హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందన్నమాట. ఇక్కడైతే చూసారా, ఈరోజైతే నేను క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ క్లీనింగ్ ఏంటి అంటే ఇవి ఫ్రిడ్జ్లో ఆ కూరగాయలు స్టోర్ చేసుకునే బాక్సులు అనమాట. ఇవి వచ్చేసి నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే నీట్గా ఈ బాక్సులు మొత్తం అయితే ఇలా కడిగైతే పెట్టేసుకున్నాను అనమాట. బాగా ఆరిపోయినాయి, తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. నీట్గా ఇలా కడుక్కున్న తర్వాత బాగా ఆరిపోయినాయి కదా, వీటిల్లో అయితే నేను కూరగాయలు అయితే స్టోర్ చేస్తాను. ఇవి నేను మీషోలో అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఈ కంటైనర్ బాక్సులు. మనకేంటంటే కూరగాయలు స్టోర్ చేసుకున్న తర్వాత ఇదిగండి ఇవి ఉన్నాయి కదా, ఇవేంటంటే మనకి లోపల మనం ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకున్న తర్వాత అంటే మూత గట్టిగా పెట్టేస్తాం కదా, పెట్టినప్పుడు చెమ్మ అనేది అంటే నీరు అనేది పడుతుంది. అదనేది కూరగాయలకు అంటుకోకుండా ఆ కింద కిందకి వెళ్ళిపోవటానికి ఆ ప్లేట్లు చాలా బాగున్నాయి అనమాట. కూరగాయలు కూడా మనకి పాడవు అనమాట. ఏదన్నా కొంచెం ఆ తేమ ఉన్నా కూడా అడుక్కి వెళ్ళిపోతుంది. పైన కూరగాయలు చాలా ఫ్రెష్గా తాజాగా బాగుంటాయి అనమాట, నిలవ ఉంటాయి. బాక్సులు అయితే చాలా బాగున్నాయి. అప్పుడు నేను వన్ ఇయర్ క్రితం అయితే తీసుకున్నాను. మనకి అంటే ఫెస్టివల్ సీజన్లో అయితే తీసుకున్నాను. అప్పుడైతే కొంచెం రేట్ అయితే తగ్గి ఉంటుంది. నెక్స్ట్ మనకి వచ్చే నెలలో తొలికాసి వస్తుంది కదా, అప్పుడైతే ఇక చూడండి చాలా బాగున్నాయి అనమాట. ఫ్రిడ్జ్లో నాకు కూరగాయలు స్టోర్ చేసుకునే బాక్సులు చాలా బాగున్నాయి. ఇక్కడైతే చూసారా, కూరగాయలు అయితే మనకి చాలా ఎక్కువ రేటు ఉన్నాయి అనమాట. అస్సలు కొనలేకపోతున్నాము. కిలో టమాటాలు వచ్చేసి మా వంద రూపాయలు. మామూలు విడి కూరగాయలు అయితే అంటే వంకాయలు కానీ, బంగాళదుంపలు కానీ, దోసకాయలు కానీ, ఇవి ఇన్కేస్ ఏ కూరగాయలైనా సరే కిలో వచ్చేసి ఎనభై రూపాయలు అనమాట. టమాటాలతో సమానంగా ఉండి, అంటే టమాటాలతో సమానం కదా, టమాటాలు అసలు ఇరవై ముప్పై రూపాయలు అలా ఉండే టమాటాలు ఒక్కసారిగా టమాటాలు అయితే చాలా రేటు పెరిగిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు కూడా టమాటాలే రేటు పెరుగుతాయి. ఎందుకంటే ప్రతి కూరలో కంపల్సరీగా ఉల్లిపాయలు అలాగే టమాటాలు యూజ్ చేస్తాం కదా, అవి లేనిదే కూర అసలు చేయమన్నమాట. అందుకే కంపల్సరీగా ప్రతిసారి టమాటాలు ఉల్లిపాయలు అసలు ఎక్కువ రేట్ అయితే ఉంటాయి అనమాట. ఏంటో ఈసారి సమ్మర్లో అంటే వర్షాలు కూడా చాలా తక్కువే, అంటే మా సైడు ఇంక పడే కాడ ఎలా పడ్డాయో ఏమో కానీ టమాటాలు చాలా రేటుగా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూరగాయలు కూడా చాలా రేటుగా ఉన్నాయి అనమాట. ఈ వంకాయలైనా, బంగాళదుంపలైనా, దోసకాయ అయినా, ఇంకా పక్కన ఉన్న ఏ కూరగాయలైనా కూడా కిలో వచ్చేసి ఎనభై రూపాయలు అనమాట. నేనైతే ఒక అరకిలో అరకిలో అలా అయితే తీసుకున్నాను. కిలోలు కిలోలు తీసుకుంటే మళ్ళీ ఒక వారం పైనే ఉంటాయి, అప్పటికి వాడిపోతాయి అనమాట. ఎంత మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఎక్కువ రోజులుగా ఉంటే అవి పాడైపోతాయి అనమాట. అందుకే కనీసం వారం రోజుల దాకా మనకి కూరగాయలు అయితే పాడవు. నేనైతే వారానికి సరిపడా ఈ నాలుగైదు రకాల కూరగాయలు అయితే తీసుకున్నాను. మళ్ళీ సండే రోజు ఏంటంటే ఆహ్, ఏదో ఒక నాన్ వెజ్ వండుతూ ఉంటాం కదా! అలాగే మధ్యలో కూడా ఏదో ఒకటి వండుతూ ఉంటాం కాబట్టి అందుకని కూరగాయలు తక్కువే తీసుకున్నాను. ఆ! ఇప్పుడైతే చూడండి కూరగాయలన్నీ ఇలా అయితే పెట్టేసుకున్నాననమాట. టమాటాలు అసలు టమాటాలంటేనే అలా ఉందనమాట. ఇప్పుడైతే వర్షాకాలం లేదు కాబట్టి కూరగాయలైతే అంత క్లీనింగ్ అయితే చేసుకోక్కర్లేదు. మనం కట్ చేసి అంటే వండుకుంటాం కదా! అప్పుడు మాత్రమే ఆ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వాటర్‌లో కడుక్కొని అంటే క్లీన్ చేసుకొని అప్పుడు మాత్రమే కట్ చేసుకుంటాను. ఇప్పుడేందంటే హ్మ్, సమ్మరే కాబట్టి నీట్‌గానే ఉన్నాయి కూరగాయలు. ఆహ్, మళ్ళీ మనం కడిగి అవి ఆరబెట్టుకున్నంత టైం అయితే లేకుండా ఇక అన్నీ ఆహ్, ఇలా సర్దేసుకుంటున్నాననమాట నేను. అంటే ఈ డబ్బాల్లో చాలా బాగున్నాయనమాట. ఇక్కడ వారానికి సరిపడా కూరగాయలు తీసుకొచ్చుకున్నప్పుడు ఫస్ట్ మనం ఆహ్, ఏవి పాడైపోతాయి, త్వరగా ఏం వండాలో అవి చూసుకొని వండుకోవాలి. బెండకాయలు గాని తీసుకున్నారనుకోండి, ఫస్ట్ బెండకాయలైతే మొదలుపెట్టాలి. ఆహ్, లేకపోతే ఏంటంటే ఎంత ఫ్రిడ్జ్‌లో పెట్టినా కూడా అవి ముదిరిపోతాయి. తీసుకునేటప్పుడైతే నేను చివర్లు విరిసేసి ఆహ్, తీసుకున్నాను. మీరు కూడా బెండకాయలు తీసుకునేటప్పుడు కొంచెం ముదిరి ఆహ్, లేతయి చెక్ చేసుకోవాలంటే లం ఆహ్, ఫైనల్ ఆహ్, లాస్ట్‌న ఉంటది కదా! కాడ అనేది అది ఇరుచుకున్న తర్వాత మాత్రమే తీసుకోవాలి. వాళ్ళు ఇరవనివ్వరు కొంతమంది. అలాగే ఏసేస్తారు. కానీ మనమైతే అలా చూసుకొని అంటే ఆహ్, లాస్ట్‌న ఆ తొడిమనేది విరవకపోయినా కూడా మామూలుగా బెండకాయ అనేది ఇలా ఒత్తి చూస్తే గట్టిగా ఉంది. ఆహ్, గట్టిగా ఉంటుందనమాట. లేతగా ఉంటే కొంచెం మెత్తగా మనకి ఈజీగానే తెలిసిపోతుందనమాట. అలా ఏందంటే కూరగాయలు ఎక్కువ తీసుకొచ్చుకున్నప్పుడు కష్ ఆహ్, కంపల్సరీగా బెండకాయలు గాని తీసుకొస్తే ఫస్టు ఆహ్, తీసుకొచ్చిన రోజే లేదా నెక్స్ట్ రోజైనా బెండకాయ కర్రీ అయితే చేసేయాలి. లేకపోతే రెండు డేస్ గానీ, త్రీ డేస్ ఉందంటే కంపల్సరీగా బెండకాయలు ముదిరిపోతాయి. ఆ! ఇక్కడైతే చూడండి నెక్స్ట్ క్యారెటు. అలాగే ఇక్కడ చూసారా టమాటాలు. టమాటాలు ఇప్పుడేందంటే కూరగాయలన్నిటికీ ఆహ్, రాజు ఎవరంటే టమాటాలు. ఈ టమాటాలు లేనిదే మనకి ఏ కూర కూడా ఆహ్, టేస్ట్ బావుండదనమాట. అందుకే టమాటా, ఉల్లిపాయ ఎప్పుడు చూసినా కూడా ఈ టమాటాలకి, ఉల్లిపాయలకి చాలా రేటయితే పెరుగుతాయనమాట. ఆ! ఇప్పుడైతే ఇక వర్షాకాలం లేదు కాబట్టి నేను ఈటిలిని వాటర్‌లో అయితే క్లీనింగ్ అయితే చేయలేదనమాట. వర్షాకాలంలో అయితే కంపల్సరీగా అవి కొంచెం ఆహ్, అటు ఇటు వచ్చేటప్పుడు ఏందంటే కొంచెం తడిసి ఉంటాయి. అలాగే ఆకులు ఇవన్నీ అతుక్కొని కొంచెం కుళ్ళినట్టుగా అలా వస్తాయి కదా! కంపల్సరీగా వెనిగర్‌లైనా లేదా సాల్ట్ వాటర్‌లో అయినా కంపల్సరీగా వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే కంపల్సరీగా ఓ ఆహ్, టమా టమాటాలే కాదు ఏ కూరగాయలైనా కంపల్సరీ క్లీనింగ్ అయితే చేయాలి. ఇప్పుడు మనకి సమ్మరే కాబట్టి నేనైతే క్లీనింగ్ అయితే చేయట్లేదు. కటింగ్ చేసేటప్పుడు మాత్రమే నేను ఈ క్లీనింగ్ అయితే అంటే సాల్ట్ వాటర్‌లో నీట్‌గా కడుక్కొని అప్పుడు మాత్రమే ఆహ్, నేను కటింగ్ అయితే చేసుకుంటాను. కంపల్సరీగా సా సాల్ట్ వాటర్‌లో బాగా నీట్‌గా అయితే కడుక్కోవాలనమాట. లేకపోతే వాళ్ళేందంటే వీటిల మీద అంటే మా ఇంట్లో ఆర్గానిక్‌గా పెంచుకున్న కాయలు కాదు కదా! కూరగాయలు కాదు కదా! అందుకని ఏందంటే ఆహ్, ఇవి కంపల్సరీగా బయట నుంచి తీసుకొచ్చేటప్పుడు వాళ్ళేందంటే త్వరగా ఇవి పండటానికి అలాగే పుచ్చనేది పట్టకుండా ఉండటానికి ఆహ్, కెమికల్ మందులు యూజ్ చేస్తారు కాబట్టి మనం నీట్‌గా ఇవి ఆహ్, ఇలా స్టోర్ చేసుకునేటప్పుడు క్లీన్ చేయకపోయినా వండుకునేటప్పుడు మాత్రం కంపల్సరీగా వెనిగర్‌లో అయినా లేదా సాల్ట్ వాటర్‌లో కంపల్సరీగా క్లీనింగ్ అయితే చేయాలి.
ఆ! ఇప్పుడైతే కూరగాయలన్నీ సర్దేశాను. అంటే బెండకాయలు, క్యారెటు, టమాటా, వంకాయలు. వంకాయలు చాలా ఫ్రెష్‌గా లేతగా ఉన్నాయి. కానీ ఆహ్, చూస్తానికి అసలు పుచ్చులంటూ లేవండి. మళ్ళీ తీసుకొని నేను రెండో రోజు వండేటప్పుడు అసలు ఆహ్, చాలా ఎక్కువ కాయలైతే పాడైపోయినాయనమాట. అసలే నా బ్యాక్ సైడ్ ఉన్నాయి గదా వంకాయ చెట్లు. అవైతే కొంచెం సమ్మర్‌లో హ్మ్, కొంచెం గిటకబారినట్టుగా అయిపోయినాయి. వంకాయలు కూడా సరిగ్గా రాలేదు. కానీ ఇప్పుడైతే వారం తర్వాత కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాయి గదా! ఆ! మళ్ళీ కాయలు స్టార్ట్ అయినాయనమాట. ఇక బయట కొనే పనైతే లేదనమాట. ఇలాగని మళ్ళీ వర్షాలు స్టార్ట్ అయినాయి గదా! ఇంకొక నెల అయిన తర్వాత మళ్ళీ మన గార్డెన్‌లో యథాస్థితికి మళ్ళీ మొక్కలైతే పెడతాను. ఇప్పుడు ప్రజెంట్ గోంగూర, అలాగే వంకాయలు, ఆహ్, మొక్కజొన్న ఇవి మాత్రమే ఉన్నాయి. ఒక నెల తర్వాత అయితే మళ్ళీ సీడ్స్ అయితే వెయ్యాలి మన గార్డెన్‌లో. ఇప్పుడైతే కూరగాయలు మొత్తం అయితే ఈ బాక్సులు అయితే పెట్టేసాను. దోసకాయలు అయితే కవర్లు అయితే వేసేసాను. అంటే బాక్సులో పట్టవు కాబట్టి. ఇంతేనండి ఈ చిన్న వీడియో అయితే చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి.